లార్డ్. ఆది కాండము 29వ అధ్యాయము 18వ వచనాన్ని చూసుకుందాం. యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు 7 సంవత్సరములో కొలువు చేసేదనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు దేవుని దర్శనం కలిగిన వ్యక్తి, దేవుని కృపను పొందుకున్న వ్యక్తి. యాకోబు పేరుకు తగ్గట్టే కొంచెం మోసగాడు అన్నట్టుగా ఉన్నా దేవుని కృపను అతను పొందుకున్నాడు. మరి తండ్రిని మోసం చేసినాడు, అన్నను మోసం చేసినాడు. అక్కడ నుంచి పారిపోయి లాబాను దగ్గరికి, తన మామ దగ్గరికి ప్రయాణమే వస్తుంటే మార్గ మధ్యలో ఆయన నిద్రపోయినప్పుడు దైవ దర్శనాన్ని చూస్తున్నాడు, దేవుని కృపను పొందుకున్నాడు, వాగ్దానాన్ని పొందుకున్నాడు. ఇప్పుడు లాబాను ఇంటికి వచ్చినాడు. మరి తన మామ అయిన లాబాను దగ్గర చక్కగా ఉండి అన్ని విషయాలు తెలుసుకొని మరి అక్కడ ఉన్న లాబాను యొక్క చిన్న కుమార్తె అయిన రాహేల్ను ప్రేమించినాడు. ఈమెనే పెళ్లి చేసుకుంటాను అని తన హృదయంలో అనుకున్నాడు. అదే విషయాన్ని లాబానుకు మామకు చెప్తా ఉన్నాడు. మా మామ ఏదన్నా ఇస్తే గాని తన పిల్లనివ్వడు అన్నట్లుగా ఆయనకు అర్థమైంది. ఎందుకంటే లాబాను కొంచెం డబ్బు మనిషి, ఆయనకి ఏదన్నా చేస్తే గాని ఆయన మనకి ఏది ఇవ్వడు అని ఒక ఆలోచనతో మరి ఉన్నట్టున్నాడు యాకోబు. మరి ఏమన్నాడంటే, మామ మీ కుమార్తెను నాకు ఇస్తే నేను 7 సంవత్సరాలు మీకు ఇక్కడ కొలువు చేస్తాను, ఇక్కడ మీకోసం పని చేస్తాను, ఒక ఉద్యోగం చేస్తాను అని మాట ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు. ఆశీర్వాదాల కోసము దేవుణ్ణి అడగాలి. మరి వివాహం నిమిత్తం దేవుని చిత్తం తెలుసుకోవాలి. అవన్నీ మానేసి ఈ అమ్మాయిని చూసినాడు, ఈ అమ్మాయే నాకు కావాలి, అందుకోసం నేను ఎంతైనా పని చేస్తాను అని చెప్తా ఉన్నాడు. దృష్టి దేవుని వైపు నుంచి ఎప్పుడైతే లోకం వైపు వెళ్ళిపోయిందో, ఈ యొక్క స్త్రీ వైపు వెళ్ళిపోయిందో, ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించినట్లు మనం చూస్తా ఉన్నాం. 7 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే రాహేలుకు బదులు లేయానిచ్చి మామ వివాహం చేసినాడు. అదేంది మామ, అందగత్తైన లేయాను నేను వివాహం చేసుకోవాలనుకున్నాను, జబ్బు కళ్ళతో ఉన్న పెద్ద కుమార్తె అయిన లేయాను నాకు ఇచ్చినావంటే, నేను నీలాగా మోసగాని కాదు బాబు, నీవు మోసం చేసినావు, కానీ మా ఊర్లో పద్ధతి ఏంటంటే పెద్ద ఆమెది అయినాకనే చిన్న ఆమెకి ఇస్తారు, అందుకనే పెద్ద ఆమెని ఇచ్చినాను అన్నాడు. ఆ మాట ముందే చెప్పాలి కదా కదండి, ఆయన చెప్పలేడు కదండి. లాబాను లాభాశ ఎక్కువ, లోకాశ ఎక్కువ, డబ్బాశ ఎక్కువ, మోసం చేయడంలో యాకోబును మించిన వ్యక్తి. యాకోబు ఎప్పుడైతే మోసపోయానని తెలుసుకున్నాడో, మరి ఇప్పుడు ఏం చేయమంటావు మామ అంటే, ఇంకొక 7 సంవత్సరాలు పని చేయి, నీకు నా చిన్న కుమార్తెని ఇస్తానని చెప్పి అలాగున 14 సంవత్సరాలు యాకోబు యొక్క కష్టాన్ని, యాకోబు యొక్క శ్రమను, ఆయన చేసిన ఆ కొలువును, ఉద్యోగాన్ని బట్టి లాబాను బహుగా లాభాలు పొందుకున్నాడు, బహుగా అభివృద్ధి పొందినాడు. వెట్టి చాకిరి చేసిన యాకోబు చాలా నష్టపోయి పేదవానిగా ఉండిపోయినాడు. హల్లెలూయా. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవి లోకంలో పడిపోయేలాగా చేస్తాయి. ఆత్మీయ దర్శనం కలిగి దైవ దృష్టితో ముందుకెళ్లే వ్యక్తికి మంచి భవిష్యత్తు ఉంటుంది. దేవుని వైపు చూడాలి. కొంతమంది లోకం వైపు, స్త్రీల వైపు, డబ్బు వైపు, తినుడు వైపు, త్రాగుడు వైపు, ఎంజాయ్మెంట్ వైపు ఇవన్నీ చూసి శ్రమల పాలై లోకంలో బహుగా బాధపడుతూ ఇది ఎందుకు నాకు వచ్చిందని బాధపడతా ఉన్నారు. నీవు లోకం వైపు చూడడం బట్టే నీవు ఆత్మీయంగా దేవుని వైపు చూస్తే దీవెనలు త్వరగా పొందుకుంటావు. ఈ లోకము దాని యొక్క నటన గతిస్తుంది కాబట్టి ఆత్మీయంగా ముందుకెళ్ళడం మనం నేర్చుకోవాలి. శరీరాశను విడిచిపెట్టి వెలిచూపుతో కాకుండా విశ్వాసంతో నడుచుకోవాలి. మనం వచ్చిన పనేంటి? దేవుని చిత్తాన్ని చేయాలి. దేవుడే నన్ను దీవిస్తాడు, నేను ప్రార్థన చేసి ప్రతి విషయంలో నిర్ణయం తీసుకుంటాను, నా కనుచూపును బట్టి కాదు అన్నట్టుగా జీవిస్తే దేవుడు బహుగా దీవిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు రాహేలును ప్రేమించినాడు, ఆమెనే వివాహం చేసుకుంటాను అన్నట్టుగా ఉన్నాడు. మరి దానికోసం 7 సంవత్సరాలు, మరొక 7 సంవత్సరాలు, 14 సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాడు. దేవుని కృపను పొందుకున్న యాకోబు దేవుని వైపు చూడకుండా మరి లోకాశలు కలిగి ముందుకెళ్తున్నాడు బట్టి ఎన్నో శ్రమలు పడినాడు. అయ్యా, ఈరోజు ఈ వాక్యం వింటున్న వ్యక్తులు కూడా యవనస్తులు ప్రభువా కాలు జారకుండా తప్పిపోకుండా నీ మార్గంలో నడుస్తూ అభివృద్ధి పొందే కృప వారందరికీ అనుగ్రహించమని, మంచి ఆశీర్వాదాలు దీవెనలు ఇవ్వండి, అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు నాకు ఫోన్ చేయండి, కింద నంబర్ ఉంది కదండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల మీ కానుకలు ఈ యొక్క పరిచర్యకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు పంపించవచ్చు. మా నంబర్ 8801822777. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.